أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. وإذا الناس دعوا ربهم منيبين إليه ثم إذا أذاقهم منه رحمة إذا فريق منهم بربهم يشركون ليكفروا بما آتيناهم فتمتعوا فسوف تعلمون. صدق الله العظيم. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు, మనందరి దైవమైనటువంటి సృష్టి ప్రభు అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదరులారా, సోదరీమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. దీని అర్థం సర్వలోక ప్రభు అయినటువంటి మన దైవం మనందరిపై కూడా శాంతిని, శుభాలను, కారుణ్యాన్ని, దయను కురిపించునుగాక. ఆమీన్. ఇంతవరకు మీ ముందు మానవులందరి మార్గదర్శకత్వం కోసం విశ్వప్రభువు తన చివరి ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అవతరింపజేసినటువంటి అంతిమ దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి 30వ అధ్యాయం నుండి 33, 34 రెండు వాక్యాల అరబీ మూలంను పఠించాను. మహాశైలారా, పండగ వాతావరణం నుండి ఇప్పుడిప్పుడే అందరం కూడా బయటపడుతున్నాము. ఏ విధంగా అయితే ఈ పండగల్లో పిల్ల పాపలతో, కూతుళ్ళు అల్లుళ్లతో ఆనందంగా గడిపినటువంటి అందరం కూడా ఇదే విధమైనటువంటి ఆనందాన్ని, సంతోషాన్ని ప్రతిరోజు కూడా ప్రసాదించాలని ఆ సృష్టి ప్రభువును వేడుకుంటూ, మరి ఈనాడు మనం విన్నటువంటి ఖుర్ఆన్ పాఠం యొక్క అనువాదాన్ని మీ ముందు వినిపిస్తాను. దైవం తెలియజేస్తున్నాడు, మానవుల పరిస్థితి ఎలా ఉంటుందంటే వారికి ఏదైనా కష్టం కలిగినప్పుడు తమ ప్రభు వైపునకు మరలి ఆయననే మొరపెట్టుకుంటారు. మరి తర్వాత ఆయన తన కారుణ్యపు మాధుర్యాన్ని కొంచెం చూపిస్తే వెంటనే వారు ఆయనకు సాటి సమానాన్ని కల్పిస్తుంటారు. దైవం చేసినటువంటి ఈ ఉపకారానికి కృతజ్ఞతను చూపించడానికి బదులుగా కృతజ్ఞతను చూపిస్తూ ఉంటారు. సరే, కొద్ది రోజులు మీరు అనుభవించండి, త్వరలోనే మీరు చేసినటువంటి తప్పు తెలిసిపోతుంది. మహాశీలారా, మనందరికీ కూడా తెలుసు, దైవం మానవాళి యొక్క మార్గదర్శకత్వం నిమిత్తము అనాది నుండి కూడా తన ప్రవక్తలను పంపించడం జరిగింది. ఆ ప్రవక్తల ద్వారా మానవాళి అందరికీ కూడా సరైనటువంటి దిశ నిర్దేశనం చేయడం జరిగింది. మనిషికి కావలసినటువంటి భౌతిక అవసరాలను తీర్చడంతో పాటు అతని ఆధ్యాత్మికమైనటువంటి విధానాన్ని, పద్ధతిని, మార్గాన్ని కూడా తన ప్రవక్తల ద్వారా ఆయన మనకు తెలియజేశాడు. మనిషికి గాలి, నీరు, వెలుతురు ఏ విధంగా అవసరమో అతని ఇహపరలోకాల సాఫల్యం కోసము సరైన మార్గాన్ని చూపించడం కూడా దైవం యొక్క బాధ్యతే. దైవం తన చివరి గ్రంథం ఖురాన్లో తెలియజేస్తాడు, మనిషిని పుట్టించిన తర్వాత అతనికి దిశ నిర్దేశం చేసిన వాడిని ప్రభు అంటాడు. మరి ఈ ఆయన ఎన్నుకున్నటువంటి మార్గం ఏమిటంటే, మనుషుల్లోనే నైతికంగా ఉన్నతంగా ఉన్నవాళ్లను తన ప్రవక్తలుగా ఆయన ఎన్నుకుని వారి ద్వారా సర్వమానవాళికి, అంటే ఆ ప్రవక్త ఏ ఏ ప్రాంతానికైతే వచ్చారో, ఏ ఏ భాషలో ఆయా ప్రజలు మాట్లాడేవారో ఆ భాషలోనే ఆ ప్రాంత ప్రజలకు దైవం యొక్క సందేశాన్ని వినిపించేవాడు. వాళ్ళు వినిపించినటువంటి సందేశం యొక్క మౌలికమైనటువంటి పద్ధతి ఏమిటంటే, మౌలికమైనటువంటి విశ్వాసం ఏమిటంటే, ఓ నా జాతి సోదరులారా, మన అందరి దైవం ఒక్కడే. మరణానంతరం మీరు ఆయన ముందు హాజరవబోతున్నారు, మీ కర్మలకు సమాధానం చెప్పుకోబోతున్నారు, జాగ్రత్తగా ఈ జీవితాన్ని సద్వినియోగం చేసుకోండి అన్న మౌలికమైనటువంటి విషయాన్నే సకల ప్రవక్తలందరూ కూడా బోధించారు. మరి ఇదే సందేశాన్ని మరొకసారి జ్ఞాపకం చేయడం కోసము మర్చిపోయినటువంటి ప్రజలకు, దైవం నుండి దూరంగా పోతున్నటువంటి ప్రజలకు, మరి రకరకాలైనటువంటి దైవాలను కల్పించుకున్నటువంటి ప్రజలకు, సృష్టి ప్రభువుని విడిచిపెట్టి సృష్టిని ఆరాధించే వాళ్లకు చివరిగా హెచ్చరించడం కోసము దైవం అరబీ భాషలో తన చివరి ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ వారికి ఈ ఖురాన్ను ఇచ్చి ఆయన మరి పంపించడం జరిగింది. మహాశైలారా, ఇక్కడ దైవం తెలియజేసే విషయం ఏమిటంటే, మానవుల పరిస్థితి ఎలా ఉంటుందంటే, వాళ్లకు ఏదైనా కష్టం కలిగినప్పుడు వెంటనే తమ ప్రభు జ్ఞాపకం వస్తాడు. సహజంగా చూడండి, మనిషి ఏదైనా కష్టానికి గురైనప్పుడు, ఆపదల్లో గురైనప్పుడు, అతను ఏదైనా చెడు కలిగినప్పుడు వెంటనే దైవం జ్ఞాపకం వస్తాడు. సంతోషంగా ఉన్నప్పుడు జ్ఞాపకం రాడు. అతను దుఃఖంలో ఉన్నప్పుడు, ఆపదల్లో, బాధల్లో ఉన్నప్పుడు మాత్రమే జ్ఞాపకం వస్తాడు దైవం. వెంటనే మొరపెట్టుకుంటాడు. అతను అనేక మందిని ఆరాధించేవాడైనప్పటికీ కూడా, అతని ఇంటిలో అనేక మందిని ఆరాధించే వాళ్ళు ఉన్నప్పటికీ కూడా వాళ్ళెవరూ అతనికి జ్ఞాపకం రారు. కానీ ఆకాశం వైపు దీనంగా ఆశగా చూస్తూ, ఓ దైవమా, నా ఈ కష్టం నుండి తొలగించు అని దీనంగా వేడుకుంటాడు. ఆ సమయంలో అతను కల్పించినటువంటి దైవానికి కల్పించినటువంటి భాగస్వాములు ఎవ్వరు కూడా అతనికి జ్ఞాపకం రారు. కేవలము ఆ సృష్టి ప్రభువును, దైవాన్ని మాత్రమే, దేవుళ్ళారా మమ్మల్ని రక్షించండి అని ఎంత మాత్రం, దైవమా దేవుడా నన్ను రక్షించు అని మాత్రమే ఏకవచనంతో సంబోధిస్తాడు. దీనికి ప్రధాన కారణం ఏమిటంటే అతని హృదయాంతరాళాలలో దైవం ఒక్కడే అన్న సందేశము నిక్షిప్తమైపోయి ఉంటుంది, దాగి ఉంటుంది అతని గుండెల్లో. అందుకని చూడండి మహాశిలారా, మనిషి అప్పుడప్పుడు కూడా ఈ సత్యాన్ని తనకు తెలియకుండానే చెప్తూ ఉంటాడు. పైన దేవుడు ఉన్నాడు, చూస్తున్నాడు. ఈ విధంగా ఏకవచనంతోనే దేవుడు అని సంబోధిస్తాడు తప్పించి దేవుళ్ళు ఉన్నారు, చూస్తున్నారు, దేవుళ్ళు రక్షిస్తారు అని ఎంత మాత్రం కూడా చెప్పడు. అదే విషయాన్ని దైవం ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. మనిషికి కష్టం కలిగినప్పుడు, ఆపద కలిగినప్పుడు దీనంగా వేడుకుంటాడు. ఆ కష్టం నుండి దైవం అతనికి స్వస్థతనివ్వగానే, బయటపడేయగానే వెంటనే ఏం చేస్తాడు? పలానవాని కారణంగా నేను బయటపడ్డాను, పలానవాని కారణంగా నేను బయటపడ్డాను అని ఆ కృతజ్ఞతను అర్పించవలసింది ఆ సృష్టి ప్రభువుకు. కానీ ఏం చేస్తాడు? తను ఎవరికైతే మరి దైవం యొక్క స్థానాన్ని ఇస్తాడో అందులో మనుషులు ఉంటారు, ప్రవక్తలు ఉంటారు, మహాపురుషులు ఉంటారు, ఇంకా మనిషి కంటే తక్కువైనటువంటి జీవజాలం కూడా ఉంటుంది. వాళ్ళందరికీ కూడా ఈ క్రెడిట్ను అతను చెల్లిస్తూ ఉంటాడు. ఈయన కారణంగా నేను బయటపడ్డాను, ఆయన కారణంగా నేను బయటపడ్డాను అని చెప్పి దైవం ఇది ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. నేను చేసినటువంటి ఈ మహా ఉపకారానికి నాకు మాత్రమే మీరు కృతజ్ఞతలు అర్పించాలి. కానీ మనిషి చేసే పని ఏమిటంటే దైవానికి అర్పించవలసినటువంటి ఆ కృతజ్ఞతను ఆయన అనుగ్రహాలకు అర్పిస్తూ ఉంటాడు. ఉదాహరణకు చూడండి, మానవాళి యొక్క మనుగడ నిమిత్తము దైవము పైనుండి వానను కురిపిస్తున్నాడు. మనిషి ఆ వానను ఉపయోగించుకునే పంటలు పండించుకుంటున్నాడు, తన నీటి అవసరాలను తీర్చుకుంటున్నాడు. మనిషి ఏం చేయాలి? ఆ నీటిని ప్రసాదించినటువంటి ఆ దైవానికి, ఆ సృష్టి ప్రభువుకు కృతజ్ఞత అర్పించుకోవాలి. కానీ మనిషి ఏం చేస్తాడు? ఆ నీటికి అర్పిస్తూ ఉంటాడు, వాన దేవుడండి, ఎండ దేవుడండి అని చెప్పి. ఈ విధంగా దైవం యొక్క అనుగ్రహాలకు పొందుతున్నటువంటి అనుగ్రహాలను పొందుతున్నటువంటి మనిషి ఆ అనుగ్రహాలను ప్రసాదించినటువంటి సృష్టికర్తను మరి సృష్టికర్తకు కృతజ్ఞతలు అర్పించడం మానేసి ఆ సృష్టికి మరి కృతజ్ఞతలు అర్పిస్తూ ఉంటాడు, అనుగ్రహాలకు కృతజ్ఞతలు అర్పిస్తూ ఉంటాడు. చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. మనము ఏదైనా బ్యాంక్కి వెళ్తాము, పెన్ అవసరం ఉంటుంది. పక్కవాడిని పెన్ అడిగి మనము పెన్నుతో మన అవసరం తీర్చుకున్న తర్వాత తిరిగి అతనికి పెన్ను ఇచ్చేస్తూ ఆ పెన్ను పట్టుకుని, ఓ పెన్ను నువ్వు లేకపోతే నా పని అయ్యేది కాదు, చాలా thanks అని చెప్పేసి మనం పెన్నుకు చెప్పామనుకోండి, మనిషి ఏమనుకుంటాడు, ఇతనికి ఏమైనా పిచ్చా అని చెప్పేసి అనుకుంటాడు. లేకపోతే దారిని పోయే పక్కవాడికి, ఏమండి మీ కారణంగా నేను ఈ పెన్నుతో ఉపయోగించుకున్నానండి, చాలా thanks అండి అని చెప్పి పక్కవాడికి thanks చెప్తే అసలు ఇచ్చిన వాడికి ఎంత కోపం వస్తుంది. మహాశిలారా, మనిషి కూడా ఇదే విధంగా ఈ రోజున ప్రవర్తిస్తున్నాడు. అనుగ్రహాలు ఆ సృష్టి ప్రభువు నుండి పొందుతున్నాడు. అయితే కృతజ్ఞతలు ఆ అనుగ్రహాలకు తెలుపుతున్నాడు, లేకపోతే మరొకరికి తెలుపుతున్నాడు. కానీ ఆ ప్రసాదిస్తున్నటువంటి ఆ సృష్టి ప్రభువుకు మాత్రము తెలపడం లేదు. మనిషి చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి పొరపాటు, పాపము, అపరాధము ఏదైనా ఉన్నది అంటే ఇదే. కాబట్టి ఎవరైతే మనకు ఇస్తున్నారో వారికి మాత్రమే మనం కృతజ్ఞతలు అర్పించాలి. ఇది ఒక్కటే దైవం మన నుండి కోరుతున్నాడు మహాశిలారా. మన నుండి మన నడుములు విరిచేసే భారాన్ని ఏమి కూడా ఆయన మన మీద పెట్టడం లేదు. ఆయన కోరేదల్లా ఒకటే, ఏ విధంగా అయితే ఒక తండ్రి తన బిడ్డ తనకు మాత్రమే తండ్రి అన్న స్థానాన్ని ఇవ్వాలి అని ఏ విధంగా అయితే కోరుకుంటాడో, అదేవిధంగా దైవము మరి దైవం అనే ఈ స్థానాన్ని మనిషి నాకు మాత్రమే ఇవ్వాలి అని చెప్పేసి కోరుతున్నాడు. మనిషి ఈ విషయాన్ని గ్రహించడం లేదు. మరి ఇటువంటి స్పష్టమైనటువంటి బోధనలతోనే అంతిమ గ్రంథమైనటువంటి ఖుర్ఆన్ మన ముందు మరి తెలుగు రూపంలో, తెలుగు భాషలో కూడా మనకు లభ్యమవుతుంది. మహాశిలారా, ఈ గ్రంథాన్ని మనం చదవాలి. ఇది ముస్లింల గ్రంథము కాదు, సర్వలోకాల కోసము దైవం పంపినటువంటి చివరి గ్రంథము. మరి ఈ గ్రంథంలో మనిషి ఏ విధమైనటువంటి విధానాన్ని అనుసరించాలి, ఏ విధానం నుండి అతను దూరంగా ఉండాలి ఇత్యాది విషయాలన్నీ కూడా మరి తన చివరి ప్రవక్త ద్వారా మనకు తెలియజేయడం జరిగింది. మరి నేను దైవాన్ని ప్రార్థిస్తున్నాను, ఏ విషయాలైతే ఇక్కడ మనం విన్నామో వీటిపై మనం ఆలోచన చేసి ఆచరణ చేసే సద్భాగ్యాన్ని సృష్టి ప్రభువు మనందరికీ ప్రసాదించుగాక. వాకిరు.